వెల్కమ్ టు టీవీ ఫ్యూచర్ ఆలోచించి ఎక్కడైనా మంచి ప్లేస్ లో పెట్టుబడి పెడదాం అనుకునే వాళ్ళకి ది బెస్ట్ గా హైదరాబాద్ లో చుట్టుపక్కల జరుగుతున్నాయి అందులో భాగంగా చూసుకుంటే ముంబై హైవే అయితే ఒక రేంజ్ లో డెవలప్ అవుతోంది ఎవరైతే ఇప్పుడు ఫ్యూచర్ అంటే పర్టికులర్ గా పిల్లల పెళ్లి గురించో లేకపోతే పిల్లల చదువు గురించో రిటైర్మెంట్ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం ఇలా ఆలోచన చాలా మందికి ఉంటుంది అలాంటి వాళ్ళకి ది బెస్ట్ ప్లేసెస్ అనేవి కొన్నే ఉంటాయి పర్టికులర్గా గా ముంబై హైవే గురించి మాట్లాడుతున్నారు సదాశివేట్లో ఛాలెంజింగ్ ప్రైస్ లోనే మనకి అక్కడ ప్లాట్స్ అనేవి ఇస్తూ ఉన్నారు వాటి మెయింటెనెన్స్ బాగుంటుంది అందులోను మనం ఒక దగ్గర ఇన్వెస్ట్ చేసామని అంటే అంటే రిటర్న్ కూడా అదే విధంగా ఉంది ఇలా ఆలోచించి కదా మనం పెట్టుబడి పెడతాం అలాంటి వాటిలో ది బెస్ట్ ప్లేస్ మనకి జనని గ్రీన్ మెడోస్ అండి వాళ్ళు చాలా చక్కగా అందిస్తూ ఉన్నారు వివరాలు కూడా ప్రతిదీ మనకి డీటెయిల్గా గా చెబుతున్నారు అనమాట సో నాకు అనిపించింది నేను వినడమే కాదు మీకు కూడా చెప్పాలి కదా అసలు ఎలాంటి ప్రాజెక్ట్ ఉంది హైలైట్స్ ఏంటి ఎలాంటి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు చుట్టూ ఉన్న డెవలప్మెంట్ ఏంటి ఇవే కాబట్టి మనం చూసుకుంటాం వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జననీ గ్రీన్ మెడోస్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమన్ నారాయణ గారు వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్కారం అండి శ్రీమన్ నారాయణ గారు ఎలా ఉన్నారు జననీ గ్రీన్ మెడోస్ ఛాలెంజింగ్ ప్రైజ్ అంటున్నారు అందులోనూ అసలు హాట్ కేక్ లాగా అమ్ముడుపోతున్నాయండి సదాశివపేట ముంబై హైవే దగ్గర అలాంటిది ఎలా ఇవ్వగలుగుతున్నారు అసలు ప్రాజెక్ట్ గురించి చెప్పండి ఫస్ట్ డీటెయిల్స్ మనం వచ్చేసి జననీ గ్రీన్ మీడియాస్ ప్రాజెక్ట్ మీద యాక్చువల్గా ఇది మనం అంటే వేరే కంపెనీతో టైఅప్ చేసి మార్కెట్లో చేస్తూ ఉన్నాము ఇది వచ్చేసి ఏంటంటే మనకి మన సదాస్విపీఠం బేస్ చేసుకొని మెయిన్ సదస్వి పీఠ దాటగానే నెక్స్ట్ మనకు బుదేరా ఏరియాలో రోడ్డుకి ఎంత ఒక నియర్ బై రోడ్ అంటే రోడ్ ఫేసింగ్ అని చెప్పాలి యాక్చువల్గా ఇది వచ్చేసి మనకు చాలా తక్కువ రేట్లో ఛాలెంజింగ్ ప్రైస్ తోటి మనం మంచి ప్రాజెక్టు ప్లాన్ చేస్తూ ఉన్నాం ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఫస్ట్ ఫేజ్ కింద సెవెంటీ ఎకర్స్ మనం ఫస్ట్ ఫేజ్ కింద ఇస్తున్నాం మేడం టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది త్రీ హండ్రెడ్ ప్రాజెక్ట్ ఇది వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఓన్లీ సెవెంటీ ఏకర్స్ ఫస్ట్ ఫేస్ కింద సెవెంటీ ఎకర్స్ తోటి మనం ఆల్రెడీ డెవలప్మెంట్స్ అనేది చాలా వరకు స్టార్ట్ అయ్యా కంప్లీట్ కావచ్చు మేడం ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వచ్చేసి మన ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్గా ఏంటంటే మనం ఓకే అన్ని కంపెనీస్ అనేది డెవలప్మెంట్ చేస్తుంటారు అనేది కాన్సెప్ట్ ఓకే ఉంటుంది కొంతమంది ఏంటంటే ఇప్పుడు రిసార్ట్ కాన్సెప్ట్లు ఇవన్నీ తీసుకొస్తున్నారు ఏంటంటే కంపెనీ వాళ్ళే చెప్తున్నారు కొంతమంది చేయట్లేదు అనేది కొంచెం చిన్న అపోహ ఉంది యాక్చువల్గా అలాంటి పరిస్థితుల్లో మనం ఏంటంటే మన కంపెనీ ఏంటంటే మనకి ఇండియాలోనే మోస్ట్ అంటే చాలా పెద్ద కంపెనీ లెమంట్రీ రిసార్ట్ అనే కంపెనీ లెమన్ ట్రీ కంపెనీ వీళ్ళతో వచ్చేసి మనం టైఅప్ అయ్యాం ఆల్రెడీ టోటల్గా వీళ్ళకి వచ్చేసి ఫైవ్ ఏకర్స్లో మనకి లెమంట్రీ రిసార్ట్తో కన్స్ట్రక్ట్ చేయిస్తున్నాం ప్లస్ దాంతో పాటుగా పక్కన త్రీ ఏకర్స్ తోటి వచ్చేసి వాటర్ థీమ్ పార్క్ కూడా ఆల్రెడీ భూమి పూజ అయింది మేడం వాటర్ థీమ్ వాటర్ థీమ్ పార్క్ ఇది వచ్చేసి మనకు లెమన్ ట్రీ వల్ల ఆల్రెడీ లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ మొత్తం భూమి పూజ కూడా చేశారు అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు ఇది ఓన్లీ ఓన్లీ దా థర్టీ మంత్స్ అంటే థర్టీ టూ థర్టీ సిక్స్ మంత్స్లో మొత్తం కంప్లీట్ చేసి మనకి వాడుకలో తీసుకొచ్చేదని కాన్సెప్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ఏంటంటే బెనిఫిట్స్ ఏంటంటే మనం ప్లాట్ తీసుకున్న తీసుకున్న వాళ్ళకి ప్రతి కస్టమర్కి మనం ఎప్పుడైనా వీకెండ్స్ కానీ మంత్ మా మంత్లో కానీ వీక్ డేస్లో కానీ ఎందుకంటే బాంబే హైవే అనేది మీకు చాలా దగ్గర అంటే మీకు రూట్ అనేది చాలా బాగుంటుంది చాలా ఎర్లీకి వెళ్ళచ్చు సదో సూపేషన్ బేస్ చేసుకునేది ఏంటంటే మనకి ఎక్కడ కూడా ఇలాంటి కాన్సెప్ట్లు లేవు కాబట్టి మనం ఏంటంటే లెమన్ ట్రీ అనే పెద్ద అంటే ఇండియాలోనే లార్జెస్ట్ పెద్ద కంపెనీతో డీల్ చేసి దాంతో కన్సిస్ట్ చేస్తూ ఉన్న వాళ్ళ కంపెనీతోటి కాబట్టి ప్రతి కస్టమర్ ఇక్కడ కొనుక్కున్న ప్రతి కస్టమర్ కూడా అలాంటి బెనిఫిట్స్ ఆడుకుంటూ మంచిగా రేట్స్ అనేది మెయిన్ ఏంటంటే మనకి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి వచ్చేసి మెయిన్ రేట్స్ అనేది మీకు డెవలప్మెంట్ చూస్తూ ఉంటాం కాబట్టి మనకి ఇప్పుడు పెట్టే తక్కువ బడ్జెట్ యాక్చువల్గా మన కాంపిటేటివ్ ప్రైస్ అని చెప్పాలి ఆ కాంపిటేటివ్ ప్రైస్లో మనం ఇస్తున్నాం కాబట్టి ప్రెజెంట్ వచ్చేసి ఓన్లీ ట్వల్వ్ థౌసండ్ రూపీస్ మేడం ట్వల్వ్ థౌసండ్ రూపీస్ మన కంపెనీ రేట్ ఉంది ప్రజెంట్ ఆ రేట్లో మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి మీకు ప్లాట్ అవైలబిలిటీ ఉంటుంది మినిమం టూ హండ్రెడ్ యాడ్స్ టూ హండ్రెడ్ యాడ్స్ మినిమం నుంచి రెండు వందల గజాల నుంచి మనం తీసుకోవచ్చు ఓన్లీ ట్వంటీ ఫోర్ లాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు రాబోయే టూ వన్ ఆర్ టూ ఇయర్స్ లో మీకు డవలప్ అయ్యే డబుల్ అయ్యే కాన్సెప్ట్ లో మనకి ఈ కాన్సెప్ట్ ఉంటుంది అవునండి అవునండి యాక్చువల్లీ మీరు హైదరాబాద్ బేస్ లో తీసుకుంటే ఫస్ట్ నెంబర్ వన్ రియల్ ఎస్టేట్ ఉండే రూట్ ఏదైతే అనుకుంటాము ఎనీ అంటే మీరు ఏ టైం తీసుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ బై సెవెన్ అనేది ఎప్పుడైనా తీసుకున్నా కానీ బాంబే రూట్ అనేది చాలా నెంబర్ వన్ పొజిషన్లో ఉండదు ఎనీ టైం ఎనీ టైం బాగా ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆ రూట్లో మనకి ఇప్పుడు సదా స్వీపీట్ అనేది చాలా హార్ట్ కేక్ లా ఉంది ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చేసి ట్రిపుల్ ఆర్ అనేది మనకి గవర్న అంటే తెలంగాణ న్యూ గవర్నమెంట్ వచ్చింది గవర్నమెంట్ వచ్చినా కూడా ట్రిబుల్ ఆర్ని చాలా బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు చాలా తొందరగా క్లోజ్ చేయాలని కాన్సెప్ట్ అంటే వర్క్ కంప్లీట్ చేసి దాన్ని వాడుకులో తీసుకురావాలని ఈ సదాశిపేట బేస్లో అయితే మన ట్రిబుల్ ఆర్ అనేది ముందు వెళ్తూ ఉంది కాబట్టి ఈ రూట్ ఏదైతే ఉంటుందో దీనివల్ల ఏంటంటే మనకి డెవలప్మెంట్స్ అనేది హెవీగా పెరుగుతుంది కాబట్టి నెక్స్ట్ హార్ట్ కేక్ అంటే మన హైదరాబాద్కి మెయిన్ హాట్ కేక్లా సదాసుపేట్గా నెక్స్ట్ కాన్సెప్ట్లో ఎదుగుతుంది నెక్స్ట్ వచ్చేసి మీకు జహీరాబాద్ వెళ్తూ ఉంటాం జహీరాబాద్ దగ్గర కూడా మీకు వచ్చేసి నిమ్స్ ప్రాజెక్ట్ అనేది ఒక ప్రాజెక్ట్ వస్తూ ఉంది చుట్టూ ఉన్న డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి చాలా బాగుంటాయి అవునండి ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు వచ్చేసి మనకి ఓన్లీ మన ప్రాజెక్ట్ వచ్చేసి బాంబే హైవే ఆనుకొని వర్క్సైన్ యూనివర్సిటీ అని ఒకటి ఉంటుంది మేడం యూనివర్సిటీ దాని దానికన్నా బిఫోర్ వచ్చేసి మనకి ఎంఆర్ఎఫ్ ఉంటుంది మన పెన్నార్ ఇండస్ట్రీస్ ఉంటుంది ఇలాంటి మంచి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ఇండస్ట్రీస్ ఉన్నాయి ప్లస్ ఇప్పుడు మన ప్రాజెక్ట్ వచ్చేసి వర్క్సైన్ యూనివర్సిటీ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని మన ప్రాజెక్ట్ ఉంటుందండి పక్కే వాళ్ళ కాంపౌండాల నాలుకనే మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి ఇది ఫస్ట్ ఫేస్ కింద మనం సెవెంటీ ఏకర్స్ ఇస్తా ఉన్నాము కాబట్టి మ్యాగ్జిమ్ వర్క్ అనేది మ్యాక్సిమ్ మీకు సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయింది ఆల్రెడీ మన పార్క్స్ కానీ ఇవన్నీ డెవలప్ అయినాయి రిసార్ట్ వాళ్ళు లెమంటరీ రిసార్ట్ వాళ్ళ భూమి పూజ చేయారు ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి చాలా త్వరగా దాన్ని కంప్లీట్ చేసి వాళ్ళని కాన్సెప్ట్ ఎమ్యూనిటీస్ విషయాలు అండి కొన్న వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా బెనిఫిట్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా అంటే దీంట్లో మనం పార్ట్ తీసుకున్న వాళ్ళ కస్టమర్కి వచ్చేసి ఎమ్యూనిటీస్లో మీకు రిసార్ట్లో వచ్చేసి మనకి ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది మేడం ఒక సమ్ పీరియడ్ వరకు అది మనకి ఆఫీస్కి వచ్చినప్పుడు మీకు డీటెయిల్స్ అనేది పూర్తి క్లియర్గా చెప్తారు ఎమ్యూనిటీస్ ఉన్నాయి ప్లస్ దాంతోపాటు ఏంటంటే మనకి మీరు రిసార్ట్ అంటే ఇప్పుడు యాక్చువల్ రిసార్ట్ అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏంటంటే చాలా అమౌంట్ పెట్టి వన్ ఆర్ టూ డేస్ మెయిన్ ఉండాలంటే చాలా అమౌంట్ స్పెండ్ చేయాల్సిందే మినిమం ఫిఫ్టీ థౌసండ్ అయినా నార్మల్ గా ఫిఫ్టీ థౌసండ్ లేని ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఒక రిసార్ట్ లో వన్ ఆర్ టూ డేస్ ఉండాలంటే ఒక్క రోజుకి అంటే జస్ట్ ఇలా ఉండి వెళ్తున్నాం అంటే పది పదిహేను వేల ఈజీగా అవుతుంది స్టే చేయాలంటే కాబట్టి రూమ్ రెంట్స్ కానీ ఇలాంటివి దీన్ని చార్జ్ చేయరు ఓన్లీ ఫుడ్ ఏదైనా ఉంటే ఫుడ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ మీరు మనం ఆర్డర్ చేసుకోవాలి అలాంటివి అన్న కొంచెం ఛార్జబుల్ ఉంటుంది కానీ రిసార్ట్ అనగానే ఏంటంటే మనకు మంచి అంటే మన దాంట్లో మనం ఉన్న లేఅవుట్లో మన కాడ మనం పోయి మన సొంతగా అంటే మన అనే ఫీలింగ్ తోటి మనం ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది కాబట్టి దాంట్లో అలాంటి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటంటే అంటే తక్కువ రేట్ టైంలో మీకు రేట్ తక్కువ టైం తక్కువలో మీకు మ్యాగ్జిమం డబల్ బెనిఫిట్ ఆఫర్ అనేది మ్యాగ్జిమం వచ్చేదని కాస్త సూపర్ అంటే ఆ రిటర్న్స్ గురించి చాలా మంది అడుగుతారండి అవునండి సో ఎంత వరకు భరోసా ఇస్తారు ఖచ్చితంగా పెరుగుతుందా పెట్టిన పెట్టుబడికి ఎన్నింతలు రావచ్చు అని అంటే అవును మేడం ఈ యాక్చువల్లీ ఏంటంటే మీకు బాంబే హైవే లో ఉన్న ప్రాజెక్ట్స్ అంటే ఏదైనా కానీ ఎప్పుడూ కూడా అది మీకు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ మీరు టైం స్పాన్ తీసుకున్నా కానీ మీకు వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ బేస్లో రియల్ ఎస్టేట్ అనేది చాలా విపరీతం పెరిగింది కానీ ఈ పెరిగిన దాంట్లో కూడా ఎస్పెషల్లీ మీకు బాంబే హైవే అంటే ఇంకా అసలు చెప్పాల్సిన అక్కర్లేదు ఎందుకంటే ఎప్పుడు చూసినా అది రేజింగ్లో ఉంటుంది ఆ ఏరియా మార్కెట్ అనేది ఇప్పుడు మెయిన్ ట్రిబుల్ ఆర్ ఇవన్నీ రావడం వల్ల సూపర్ మార్కెట్ అనేది చాలా బాగుంది చాలా పెద్ద పెద్ద కంపెనీ డిమాండ్ పెరిగింది అట్ ది సేమ్ టైం అట్ ది సేమ్ టైం మనకు వచ్చేసి ఏంటంటే జహీరాబాద్లో నిమ్స్ ప్రాజెక్ట్ నిమ్స్ అంటే మీకు నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ దాంట్లో వచ్చేసి మీకు ఐదు వందల రకాల కంపెనీస్ వచ్చేసి ల్యాండ్స్ అనేది అలాట్మెంట్ చేశారు మన గవర్నమెంట్ సో అటు ఎంప్లాయ్మెంట్ కి స్కోప్ ఉంది చుట్టుపక్కల ఎడ్యుకేషన్ పరంగా కూడా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి హౌసింగ్ ఇంకా నెక్స్ట్ ఇంకా సిటీ ఎక్స్పాండ్ అవుతుంది అంటే వరకు అలా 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 పెరుగుతుంది యాక్చువల్ మీరు హైదరాబాద్ బేస్ లో సిటీ అంటే నాకు గుర్తొచ్చింది హైదరాబాద్ బేస్ లో మీకు వచ్చేసి నెక్స్ట్ మీకు ట్రిపుల్ ఆర్ ని బేస్ చేసుకొని గవర్నమెంట్ కూడా మీకు శాటిలైట్ టౌన్షిప్స్ అని తీసుకురావడం ప్లాన్ చేస్తా ఉన్నారు మ్యాక్సిమం ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో మ్యాక్సిమం అది కూడా ఒక కాన్సెప్ట్ వస్తుంది ఈ టైం ఈ కాన్సెప్ట్లో మీకు సదస్సు అనేది నెక్స్ట్ ఆ ఏరియాలో ఫస్ట్ రాబోయే మనకు శాటిలైట్ టౌన్షిప్ లాగా ఆ ఏరియాస్ మొత్తంలో మనకు దీన్ని బేస్ చేసుకుని మనం ప్రాజెక్ట్ ఉంటుంది కాబట్టి ఏంటంటే మనం తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు పెడితే మనకు మ్యాగ్మం త్రీ ఫోర్ ఇయర్స్ లో మీకు ట్రిబుల్ అయ్యే కాన్సెప్ట్ కూడా మీకు ఆలోచించవచ్చు ఆక్చువల్ మీద ఆలోచిస్తారు మ్యాగ్యూ ట్రిపుల్ అయ్యే కాన్సెప్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ రిజిస్ట్రేషన్ అనేది ఆల్రెడీ ఇప్పుడు వచ్చేసి ఉన్న ల్యాండ్ ఏదైతే త్రీ ఎకర్స్ నాట్ ఓన్లీ సెవెన్ ఎకర్స్ త్రీ ఎకర్స్ మొత్తం టోటల్ కంపెనీ పేరు రిజిస్ట్రేషన్ అయ్యింది మేడం యాక్చువల్లీ టోటల్ రిజిస్ట్రేషన్ అయ్యి అంటే ల్యాండ్ విషయంలో చాలా అవునండి అవునండి అంటే ఇప్పుడు ఒక మాట చెప్తే తీసుకుంటే సరే వాళ్ళు వీళ్ళు తీసుకున్నారు కదా తర్వాత ఫేస్ చేయాల్సింది మనమే అవును మేడం కాబట్టి పర్టికులర్ గా ఉంటారు ల్యాండ్ విషయంలో చాలా లిటికేషన్ ఉంటాయి మనం తెలుసుకుని వెళ్ళాలి సో కంపెనీ పేరు మీద ఉంది అన్నారు కాబట్టి అవునండి టోటల్ కంపెనీ పేరు త్రీ హండ్రెడ్ ఎకర్స్ కంపెనీ పేరు మీద ఉంది లోన్ ఫెసిలిటీ ఉంటుంది లోన్ ఫెసిలిటీ సెవెంటీ పర్సెంట్ లోన్ ఫెసిలిటీ వస్తుంది మేడం ఎనీ పర్సన్ కి వాళ్ళ ట్రాక్ బాగుంటే సెవెంటీ పర్సెంట్ వరకు మనకి దీనికి లోన్ ఫెసిలిటీ ఉంది ఎట్ ఏ టైం పే చేయాల్సి ఉంటుందా ఏమైనా విడతల వారి లేదు మేడం యాక్చువల్లీ ఫస్ట్ ఓన్లీ అగ్రిమెంట్ అమౌంట్ ఉంటుంది వన్ బై ఫోర్త్ దాని తర్వాత మనం ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంటుంది కంపెనీ నుంచి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ఒక వన్ వీక్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది మీరు త్వరగా క్లోజ్ చేసుకుంటే మనం బార్గెనింగ్ కూడా మాట్లాడి క్లోజ్ చేయచ్చు స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ సోల్డ్ అవుట్ మేడం ఫిఫ్టీ పర్సెంట్ సోల్డ్ అవుట్ యాక్చువల్లీ మనకి లాస్ట్ మంత్ ఈ మంత్ చూసుకుంటే మనం ఈ లెమన్ ట్రీ రిసార్ట్ అనేది ఎప్పుడైతే మనం ప్లాన్ చేసి వాళ్ళ భూమి పూజ ఓన్లీ వన్ మంత్ హార్ట్ కేక్ మంత్ లోనే ఈ ఏప్రిల్ మంత్ లోనే ఫిఫ్టీన్ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి అంటే ఫిఫ్టీన్ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రైమ్ ఏరియా హోసన్ యూనివర్సిటీకి మనకి ఆనుకున్న కాంపౌండ్ వల్ల ఆనుకొని ఉంటుంది ప్రాజెక్ట్ అనేది బాంబే హైవేకి ఆనుకొని ఉంటుంది కాబట్టి ఏంటంటే రేట్ రేట్ అనేది చాలా ఇప్పుడు బాంబే హైవే ఏరియాలో వచ్చేసి మీకు సదస్సు ఏరియాలో సదోసపీరియాలో వేరే కంపెనీస్ ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ లో మనకి సేల్ చేస్తా ఉన్నారు మనది వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ట్వెల్వ్ స్టార్టింగ్ ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ రిసార్ట్ ఇమీడియట్లీ కన్సెషన్ చేసి ఓన్లీ థర్టీ లో దానిలో దాన్ని వచ్చేసి మనకి వాడుకలో తీసుకోవాలని చెప్తాను సుత్తో చాలా స్పీడ్ గా అంటే గ్రోత్ అనేది చాలా స్పీడ్ గా మనం ప్లాన్ చేస్తాను సో ఒకటే మాట చెప్తున్నారు మీరు ఆలోచిస్తే అచంగా అవునండి అనచరంగా మీరు ఇబ్బంది పడవద్దు ఉన్న అమౌంట్ ని ఎక్కడ పెట్టాలంటే రైట్ ప్లేస్ మనం ఆలోచిస్తామండి రైట్ లో రైట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది చాలా మంది కోరిక బట్ ఒక క్లారిటీ ఉండదు ఇన్ని చూస్తున్నాం కదండి అదే ఒక మాట అడుగుతూ ఉంటారు ఇన్ని ఇన్ని ప్రాజెక్ట్స్ అదే ఏరియాలో బట్ ఎందుకు మీరు చెప్పిన ప్లేస్ లోనే పెట్టుబడి ఇది వచ్చేసి సదా మీరు చెప్పినట్టు సాటిలైట్ టౌన్ షిప్ కింద ఫర్దర్ గా మనకి తెలంగాణ గవర్నమెంట్ దాని ఆ ఏరియా డెవలప్ చేస్తుంది ప్లస్ అట్ ది సేమ్ టైం వచ్చేసి మనకి హైదరాబాద్ టు బాంబే బుల్లెట్ ట్రైన్ అనేది ఒకటి శాంక్షన్ అయింది మేడం ఈ బుల్లెట్ ట్రైన్ కూడా వచ్చేసి మనకు వచ్చేసి హైదరాబాద్ బాంబే టైంలో ఈ బాంబే రూట్ ను బేస్ చేసుకుని వెళ్తా ఉంది కాబట్టి ఏంటంటే మనకి ఇప్పుడు ఫస్ట్ స్టేషన్ హైదరాబాద్ లో ఉంటే నెక్స్ట్ స్టేషన్ సదాశివీపేట జహీరాబాద్ మధ్యలో వస్తుంది స్టేషన్ నియర్ బై దగ్గరలో ఉంటుంది అట్ ది సేమ్ టైమ్ ప్రాజెక్ట్స్ అనేది మీకు హెవీ ప్రాజెక్ట్స్ వచ్చినాయి ఇందాక మీకు చెప్పినట్లేదు మీకు వచ్చేసి ఫార్చూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ మ్యాగ్మం అక్కడ ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది వాటిల్లో మీకు వచ్చేసి అమెరికా బేస్డ్ కంపెనీ ట్రిస్కాన్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉన్నది వాళ్ళకి వచ్చేసి మీకు దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ గవర్నమెంట్ అనేది అలాట్మెంట్ చేసింది ప్లస్ మీకు హర్సన్ కంపెనీ మీకు ఎఫ్ఎంసీజీ లో హడ్సన్ కంపెనీ అరుణ్ ఐస్ క్రీమ్ వాళ్ళకి కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు ప్రొడక్ట్ అనేది కాబట్టి ఇక అలాంటి ప్రొడక్ట్స్ ఇప్పుడు ప్లస్ యూకే కంపెనీ లైట్ మోటార్స్ అని చెప్పేసి యూకే కంపెనీ అవి వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ కోర్స్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు ఇలాంటి ప్రాజెక్ట్స్ అనేది చాలా మేజర్ ప్రాజెక్ట్స్ వచ్చాయి కాబట్టి ఏంటంటే మనకి ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది ఏరియా వచ్చేసి డెవలప్మెంట్స్ హెవీ డెవలప్మెంట్స్ వస్తుంది కాబట్టి ఏంటంటే మనకి ఇప్పుడున్న బడ్జెట్లో తక్కువ రేటు కాబట్టి మనకి ఎంత తొందరగా మనం మీరు మీరు ఆలోచన చేసి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే 2 to 3 ఇయర్స్ లోనే మీరు 2 3 టైమ్స్ ఫోర్ టైమ్స్ మీరు డెవలప్‌మెంట్ చూడొచ్చు అనేది మెయిన్ కాన్సెప్ట్ అంటాం. అదే కదండి. అప్పుడు పెట్టి అలా వదిలేసాం ఒక నమకం ఉండాలి. ఫ్యూచర్ లో ఖచ్చితంగా పెరుగుతుంది. ది బెస్ట్. సో చాలా మందికి ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ వీడియో గానే భావిద్దాం. శివన్నారयण గారు లొకేషన్ వైస్ ఓకే రూట్ ఎలా అండి అంటే ట్రాన్స్పోర్ట్ అన్ని విధాలుగా బాగుంటుందా మీరేమో రోడ్ సైడ్ అన్నారు ప్రైమరీ అన్నారు బట్ ఎలా ఉంటుంది అంటే నుంచి వెళ్ళడానికి కంఫర్టబుల్ గా ఉంటుందా లేదా సదుపాయాలు ఉన్నాయి అని అంటే యాక్చువల్లీ మనకి హైదరాబాద్ టు జహీరాబాద్ బాంబే హైవే అంటే యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ లైన్ హైవే ఉంది మేడం యాక్చువల్లీ మనకి బాంబే నుంచి కానీ లేకపోతే నార్త్ ఇండియన్స్ మెయిన్ ఉపయోగించే రోడ్ అది మన హైదరాబాద్ మెయిన్ హైవే అన్నట్టు అది దాన్ని ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణ గవర్నమెంట్ ఫోర్ లైన్స్ ని ఎయిట్ లైన్ కింద కన్వర్ట్ చేస్తా ఉంది ఎయిట్ లైన్ కింద ఏంటంటే మనకి మియాపూర్ టు జహీరాబాద్ వరకు జహీరాబాద్ వరకు మనకు టోటల్ ఎయిట్ లైన్స్ కింద కన్వర్ట్ చేసి దాన్ని వచ్చేసి మనకి ఒక ఫోర్ లైన్ ఎక్స్ప్రెస్ హైవే ఎక్స్ప్రెస్ హైవే కింద డిజైన్ చేస్తూ ఉన్నారు నెక్స్ట్ ఏంటంటే ఇంకో ఫోర్ అంటే రోడ్కి ఒక ఒక సైడ్ టూ లైన్ ఇంకో సైడ్ టూ లైన్ ఈ లైన్లు వచ్చేసి ఓన్లీ మన టూ వీలర్స్ ఆటోస్ ఇలాంటివి పోవడానికి డిజైన్ చేస్తున్నారు మెయిన్ సెంటర్ వచ్చేసి ఫోర్ లైన్ ఎక్స్ప్రెస్ హైవే డిజైన్ చేస్తున్నారు దాని మీద మళ్ళీ టోల్ గేట్లు ఉంటాయి మనకి ఇప్పుడు వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్కి ఎలాగైతే మనం ఎంట్రీ అయినప్పుడు టోల్ గేట్ ఎట్లా ఎంట్రీ అవుతుందో దిగినప్పుడు కట్ అవుతుంది ఇదే కాన్సెప్ట్లో మనకి ఎయిట్ లైన్స్ కింద దాన్ని కన్వర్ట్ చేసి చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఎట్ ది సేమ్ టైం మనకి బుల్లెట్ ట్రైన్ కూడా మీకు ఇందాక చెప్పినట్టు బుల్లెట్ ట్రైన్ కూడా మీకు త్వరలో రాబోయే కాన్సెప్ట్ లో ఉన్నది కాకపోతే ఈ రూట్ కి మనకి ఏదైతే ఉందో ఈ రూట్ ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద మియాపూర్ టు మన సంగారెడ్డి వరకు మియాపూర్ టు సంగారెడ్డి వరకు ఫోర్ ఎయిట్ లైన్స్ కింద కన్వర్ట్ అంటే వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు దీని కింద వచ్చేసి మనకి ఒక కిలోమీటర్కి వచ్చేసి ఫార్టీ సిఆర్ అంటే నలభై కోట్లు ఒక కిలోమీటర్కి గవర్నమెంట్ ఇస్తూ ఉంది మనకి సంగారెడ్డి ఈ మన మియాపూర్ టు సంగారెడ్డి వరకు థర్టీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది ఈ థర్టీ వన్ కిలోమీటర్స్కి వచ్చేసి పన్నెండు వేల నలభై పన్నెండు వందల నలభై కోట్లు ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది దాని వర్క్ కూడా మీకు వర్క్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఏంటంటే ఇది ఫస్ట్ ఫేజ్ కింద మీ సంగారెడ్డి వరకు ఉంటుంది సెకండ్ ఫో ఫేజ్ కింద వచ్చేసి మీకు సదాసిపేట్ దాటి వస్తుంది నెక్స్ట్ థర్డ్ ఫేజ్ కింద మీకు అంటే ఫేసెస్ వైజ్ అవుతుంది కాబట్టి ఇవన్నీ వచ్చేసి వన్ ఆర్ టూ ఇయర్స్లో మీకు మాక్సిమం కంప్లీట్ మనకి వాడుకలోకి వచ్చేదానికి ఉంటుంది అప్పుడు ఏంటంటే మీకు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి మనకి యాక్చువల్గా జహీరాబాద్ చూసే హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకుంటాం సదాసిపేట ఓన్లీ సిక్స్టీ కిలోమీటర్స్ రేషియో లో ఉంటుంది ఓన్లీ ఫిఫ్టీన్ ట్వంటీ ఇప్పుడు ప్రెసెంట్ ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ బట్టే డిస్టెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గేదని కాస్కారం ఎక్స్ప్రెస్ హైవే చాలా ఫాస్ట్ గా వెళ్ళొచ్చు ఆయన ఫస్ట్ లైన్ అదే ఇస్తున్నాం హైదరాబాద్ బేస్ లో కాబట్టి ఏంటంటే చాలా మనకి ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా టైం అనేది చాలా తక్కువ అయిపోతుంది అంటే ఏరియాలు అక్కడే ఉంటాయి కానీ మన టైం అనేది చాలా తక్కువై మనకి చాలా త్వరగా వెళ్ళేదానికి ఆస్కారం సో మనకి ఇక్కడ ఆఫీసులు ఇక్కడ జూబ్లీల్స్ ఇటు ఎక్కడన్నా గచ్చిపోలే ఎక్కడ ఉన్నా కూడా మనం రావడానికి ఇమీడియట్లీ ఇమీడియట్లీ మనకి చాలా కంఫర్ట్ ఉంటుందండి అది సో ఈ విధంగా రూట్ కూడా చాలా చాలా బాగుంటుంది అండి చాలా రైట్ లాస్ట్ ఏం చెప్తారు ఎందుకు తీసుకుందామా లేదా పెట్టుబడి పెడదామా లేదా అని ఆలోచించే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి యాక్చువల్ ఏంటంటే మేడం ఇది వచ్చేసి మనకి మనం కాంపిటేటివ్ ప్రైస్ ప్రజెంట్ ఏంటంటే కాంపిటేటివ్ ప్రైస్ తోటి మన ఇన్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఏ కంపెనీ చేయనటువంటి కాన్సెప్ట్ ఫస్ట్ లెమన్ ట్రీ రిసార్ట్ తోటి వాళ్ళ అంటే లెమంట్రీ అనగానే మనకి ఏంటంటే నా నేషనల్ వైడ్ అంటే మన ఇండియా వైడ్ చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళకి చాలా పెద్ద కంపెనీ అలాంటి కంపెనీతో మనం టైప్ అయి అక్కడ రిసార్ట్ అనేది నేను మనం డెవలప్ చేస్తా ఉన్నాం అట్ ది సేమ్ టైం త్రీ లో వాటర్ థీమ్స్ పర్ డెవలప్ చేస్తా ఉన్నాం కాబట్టి ఏంటంటే ఇలాంటివనేది చాలా తక్కువ టైంలో క్లోజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అంటే కంప్లీట్ అయిపోయి మనకు వాడుకలోకి వస్తాయి కాబట్టి మీరు ఇప్పుడు ఈ స్మాల్ బడ్జెట్ ఓన్లీ పన్నెండు పన్నెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ యాడ్ అంటే మీకు రెండు వందల గజలు తీసుకున్న ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఉంటుంది కాబట్టి ఆ బడ్జెట్లో మీరు సింపుల్ బడ్జెట్లో మీరు డిజైన్ చేసుకుని పెట్టుకుంటే రాబోయే టూ టూ త్రీ చేసి మీరు వెయిట్ చేయగలిగితే మేము త్రీ టైప్స్ ఆఫ్ త్రీ త్రీ టైమ్స్ పెరగొచ్చు కాన్సెప్ట్ మనం చెప్తా ఉన్నాం కాబట్టి ఎంత తొందరగా మీరు క్లోజ్ చేసుకుని తీసుకుని క్లోజ్ చేసుకుంటే బాగుంటుందని మనం మెయిన్ కాన్సెప్ట్ థ్యాంక్ యూ సో మచ్ సో విన్నారు కదా ప్రస్తుతం ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి ఏరియా అండి సదాశివపేట్ ముంబై హైవేలో మనకి జనడి గ్రీన్ మెడోస్ వారు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఛాలెంజింగ్ ప్రైజెస్ ఎవ్వరు ఇవ్వట్లేదు ఇప్పుడున్న ఈ లొకేషన్స్ వేటిల్లో చెప్తున్నారు సో ఈ ప్రైస్ ని మీరు క్యాప్ చేసుకోవాలనే చెప్తున్నారు ఎందుకు అని అంటే కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది ప్రైమ్ ఏరియా కాకపోయినా సరే అక్కడ డిమాండ్ బట్టి లేకపోతే అక్కడ బాగుంది కదా అని తీసేసుకుంటున్నారు కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా ప్రైమ్ ఏరియా ఇది మనకి తక్కువ ప్రైస్లో దొరుకుతోంది మళ్ళీ ఫ్యూచర్లో కూడా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఇవే కదా ఆలోచిస్తాం పెట్టుబడి పెట్టేటప్పుడు సో ఇంకా ఆలస్యం చేయకుండా త్వరగా గ్రాప్ చేసుకోండి అవకాశాన్ని మీకు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి మీరు కావాలంటే అక్కడికి సైట్ విజిటింగ్ కూడా వెళ్ళి ఆ లొకేషన్ ఏంటి మనం ఎంతవరకు పెట్టుబడి పెట్టచ్చు ఇది మనకి ఎలా ఉంటుందనేది డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు హరియా ఇది వాళ్ళ వీడియో నమస్తే